Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థల ఎన్నికల పైన ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఆశలు వదులుకోవాల్సిందే. ఎందుకంటే యాక్చువల్గా 2024లో జరగాల్సినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు 2025లో అయినా జరుగుతుందని చెప్పేసి అనుకున్నారు. సో ఇక్కడ కూడా జరిగే అవకాశాలు మాక్సిమం లేదు. సో 2026లోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించినటువంటి కారణాలు ఏంటంటే, ఒకటి 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించి గతంలో కామారెడ్డి డిక్లరేషన్ సందర్భంగా వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. అది కాస్త ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉండడం తోటి, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల కన్నా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు గెలిస్తే congress పార్టీ హైక్ వస్తుంది, ఒకవేళ గెలిస్తే హైక్ వస్తుంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం ఈజీ అని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి ఇప్పుడు యూరియా కొరత కావచ్చు, తర్వాత ఫండింగ్. ఇప్పుడు దాదాపుగా ఒక ఎన్నికలు పెట్టాలంటే 3000 కోట్ల దాకా, 300 కోట్ల వరకు ప్రభుత్వానికి ఖర్చు అవుతుంటుంది. సో దానికి సంబంధించి ఫండింగ్ విషయంలో కావచ్చు, ఇతర అనేక కారణాలు. ఇప్పుడు ఏమంటున్నారంటే బీసీలకు సంబంధించి గవర్నర్ దగ్గర బిల్లు ఉంది, సుప్రీం ఏమంటారు మన రాష్ట్రపతి దగ్గర ఉంది. సో అది క్లియర్నెస్ వచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇక్కడ మనకి హైకోర్టు చెప్పిన మాట ఏంటంటే సెప్టెంబర్ 30 వరకు. సో సెప్టెంబర్ 30 అంటే ఇంకా కేవలం 10 రోజులు మాత్రమే గడువు ఉంది. ఈ 10 రోజుల్లో జరుగుతాయా అంటే ఆగ మేఘాల మీద అంటే ఆగ మేఘాల కాదు, అసలు జరిగే పనే లేదు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడ జూబ్లీహిల్స్ లో కష్టం అయిపోతుంది. సో దీనికి సంబంధించి మరొక 3 నెలలు గడువు అడిగే అవకాశం ఉంది. సో ఒక 3 నెలలు అంటే దాదాపుగా December are January. So December are జనవరిలో ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంది. అది కూడా సంక్రాంతి తర్వాత ఎన్నికలకు వెళ్ళే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మళ్ళీ ఫిబ్రవరి మార్చి చేస్తే మళ్ళీ ఎగ్జామ్స్ సమయం కాబట్టి విద్యార్థులకి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ ఉపాధ్యాయులు, గవర్నమెంట్ టీచర్లకు కావచ్చు, తర్వాత పోలీస్ సిబ్బందికి కావచ్చు, వాళ్ళందరికీ ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మాక్సిమం డిసెంబర్ ఎండింగ్ అన్నా జనవరి వరకు అన్నా స్థానిక సంస్థలకు వెళ్ళే అవకాశం ఉంది. అప్పటి వరకు నవంబర్ వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కూడా అయిపోతాయి కాబట్టి సో ఇంకొక నెల సమయం ఉంటుంది కాబట్టి అదే అనువైన సమయం చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఇప్పటికే దాదాపుగా కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఆగిపోవడం, సో గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ కూడా చేపట్టకపోవడం, మరీ ఘోరం అయితే కొన్ని చోట్లలో అయితే చెత్త ట్రాక్టర్లో డీజిల్ పోపేయడానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి కార్మికులకి జీతాలు లేనటువంటి పరిస్థితి. దాదాపుగా 2 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతుంది కదా వాళ్ళకి అధికారం లేక, స్పెషల్ అధికారులతోటే ప్రస్తుతం పాలన కొనసాగుతున్నారు. సో ఈ విషయం పైన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక క్లారిటీ ఇచ్చేశారు. సో ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలకైతే వెళ్ళే ఉద్దేశం లేదు. బీసీ రిజర్వేషన్లు 42% తర్వాతనే మేము స్థానిక సంస్థలకు వెళ్తాం, ఇదే అంశం పైన మేము కోర్టుకి అప్పీల్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. దీనివల్ల సొంత క్యాడర్ కూడా నారాజు అవుతుంది. ఎందుకంటే 2024 నుంచి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అనుకుంటా ఎన్నికలు ఈ రోజు ఉంటాయి, రేపు ఉంటాయి అని చెప్పేసి అప్పటి నుంచి క్యాండిడేట్లు రెడీ అవుతున్నారు. కొంతవరకు టోర్నమెంట్లు అని చెప్పేసి, గణేష్ ఉత్సవాలు అని చెప్పేసి, పండగలని, పబ్బాలని, యూత్ కి టూర్లని, ప్యాకేజ్లు అని చెప్పేసి ఇప్పుడు ఒక్కొక్కరు అయితే నాకు తెలిసి కొన్ని మేజర్ ఊర్లలో 40-50 లక్షల వరకు అయితే ఖర్చు చేసినటువంటి సంఘటనలు కూడా కొన్ని చోట్ల కూడా ఉన్నాయి. కొంతమంది ఏకంగా గుళ్ళకు, బళ్ళకి 1 లక్ష, 10 లక్షలు, 5 లక్షలు కూడా రాసిచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దీన్ని ఇంకా వీళ్ళకు కూడా హోప్స్ అనేది లేవు. సో మరి ఎన్నికలు తొందరగా నిర్వహిస్తే congress పార్టీ కొంతవరకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. సో మరి స్థానిక సంస్థల ఎన్నికలు లేట్ అవ్వడం పైన మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.